హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? అందరు వంటలు అయిపోయినాయా నైట్? ఇప్పుడు పప్పు చారు చేస్తాను. ఇప్పుడు 7 అవుతుంది టైము. పప్పు చారు చేస్తున్నా. పప్పు చారుకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, బెండకాయలు, వంకాయలు, టమాటా, ఉల్లాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఎల్లిగడ్డ, ఇంకా జీలకర్ర, మెంతులు అవి తర్వాత వేస్తా పోపు చేసేటప్పుడు. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకున్నా చూడండి. స్టవ్ ఆన్ చేసుకున్నా, ఆయిల్ పోసుకుంటానా. ఎప్పుడు పప్పు చారు చేసినా ఇంత పెద్ద గిన్నెలో చేయాలి మేము, ఎందుకంటే మా ఇంట్లో స్ట్రెంత్ ఎక్కువ, ప్లస్ మా ఇంట్లో చాలా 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 అంటే చాలా తింటారు పప్పుచారు అంటే. ఒక 2 డేస్ వరకైనా తింటూనే ఉంటారు పిల్లలైనా, మా ఇంట్లో మా హస్బెండ్ అయినా ఎవరైనా. పప్పుచారు అంటే అంత ఇష్టం వాళ్ళకి. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకుంటానా. పప్పుచారు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకైతే పిచ్చి. అంటే ఏ కర్రీలోనైనా కొంచెం నార్మల్గా ఉత్త చారైనా చేస్తా అప్పుడప్పుడు. ఈ వంకాయలు కోసుకొని చాలాసేపు అవుతుంది. వాటర్లో ఉప్పు వేసుకొని చేస్తాను కానీ ఇక్కడ పప్పుచారు చేస్తాను కదా, ఫస్ట్ కోసి పెట్టుకున్నా. ఇందులో కొంచెం పైన సాల్ట్ కలిపి సాల్ట్ పోసిన ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇదిగో కొంచెం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇవి కొంచెం గోలిన తర్వాత ఈ కూరగాయలు వేసుకుంటా. ఇవి కొంచెం గోలినాయి. ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు పోపు గింజలు వేసి మర్చిపోయినా, అవి మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చి మళ్ళీ వేసిన. అవి కొంచెం గోలిన పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు గోలిన తర్వాత కొన్ని టమాటాలు, ఇవి మంచిగా గోలాలి. ములక్కాయలు లేవు ఇప్పుడు, అన్ సీజన్ కదా, ములక్కాయలు దొరుకుతలేవు. అంటే మార్కెట్లో ఉంటాయేమో కానీ మా ఊళ్ళో అయితే లేవు, తీసుకురాలేదు వాళ్ళు కూరగాయలు. ఇవి గోలేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి ముక్కలు పట్టేటట్టు మంచిగా మంచి టేస్ట్ అవుతుంది తింటుంటే. మీకు సాంబార్లో ఏ ఏ కూరగాయలు తినడం అంటే ఎక్కువ ఇష్టం? నాకైతే వంకాయ తినడం అంటే మస్తు ఇష్టం. సాంబార్లో వంకాయ మస్తు ఉంటుంది, అందుకే నేను చాలా వేస్తా. ఉప్పు వేస్తున్నా కొంచెం, పసుపు, కరివేపాకు, ఈ కరివేపాకు గోలిన తర్వాత ఉడకబెట్టుకున్న కందిపప్పు, ఇది కొంచెం ఉడకనియాలి కొద్దిగా. ఇట్లా కొంచెం ఉడకనియాలి మంచిగా. ఇట్లా ఉడుకుతాను చూడండి ఎంత మంచిగా. అట్లా కొంచెం ఉడికేటప్పుడు కొంచెం కారము, ఒక 2 స్పూన్స్ కారము. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం వేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు నానబెట్టి పిసికి పక్కకు పెట్టుకున్నా. ఈ పప్పు చారు మరిగేంతలోపు, అంటే పప్పు చారు అయ్యేంతలోపు అంతలోపు ఒక బ్లౌజు సగం గుట్టి ఆడబెట్టినా, అది కుట్టాలి ఇప్పుడు. అది కుట్టేస్తా. సౌండ్ తగ్గించినానా? పప్పుచారు మంచిగా మసులుతుంది. జీలకర్ర మెంతుల పొడి వేయాలి, మంచిగా ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి, కొంచెం సాంబార్ పొడి వేయాలి. సాంబార్ పొడి ఫస్ట్ వేసిన, కొంచెం జీలకర్ర మెంతుల పొడి. ఈ జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది పప్పుచారు. ఇక్కడ నుంచి 2-3 ఇండ్ల వరకు స్మెల్ వస్తుంది మంచిగా. జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉంచితే పప్పుచారు రెడీ.
కొత్తిమీర వేసుకుంటే వేడి వేడి పప్పుచారు రెడీ. ఎంత బాగా స్మెల్ వస్తుంది అంటే అంత బాగా స్మెల్ వస్తుంది అసలు. పప్పుచారు రెడీ అయింది. ఇదిగో వేడి వేడి అన్నము, పప్పుచారు.